హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ కార్తీక పౌర్ణమి రోజు ఈవినింగ్. ఇంకా కార్తీకపౌర్ణమి రోజు ఈవినింగ్ చాలా స్పెషల్ కదా. ఈవినింగ్ చాలామంది వత్తులు వెలిగిస్తారు, ఇంకా టెంపుల్స్కి వెళ్తారు, చాలా పూజలు చేస్తారు. ఈవినింగ్ కృత్తికా నక్షత్రం ఉంటుంది కదా, ఆ నక్షత్రంలో చాలామంది వత్తులు వెలిగిస్తారు. నేను కూడా టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా. అందుకోసం ఇల్లంతా క్లీన్ చేసేసి బయట కూడా వాకిలు కడిగేసి ఇంకా ముగ్గు పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైం ఉంటుంది కాబట్టి కొంచెం పెద్దగానే ముగ్గు వేసాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చి ఇంకా బయట మాణిక్యాలు అంటే దీపాలు ఉంటాయి కదా, అవి ఒకసారి వాష్ చేసుకొని ఆయిల్ వేసేసి దీపాలు వెలిగిస్తున్నాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగిస్తున్నాను. ఆల్రెడీ టైం అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా. చెప్పినా కదా, కృత్తికా నక్షత్రంలో మూడు వందల అరవై ఐదు వత్తులు గుడిలో వెలిగించామంటే చాలా మంచిది. అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకుంటున్నా. ఇంట్లో కూడా దీపాలు వెలిగించి ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా ఫైనల్గా అయితే గుడికి వచ్చేసాము. ఈ టెంపుల్ మా ఊరి రామాలయము. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. పేరుకు రామాలయం కానీ ఈ టెంపుల్లో ముగ్గురు దేవుళ్ళు ఉంటారు. ఒకటి రాముడు, శివుడు, అయ్యప్ప స్వామి. ఈ మూడు టెంపుల్స్ లైన్గా ఉంటాయి, చాలా ఫేమస్. ఇంకా మనకి ఏ ఫెస్టివల్ జరిగినా ఉగాది, శివరాత్రి, ముక్కోటి ఏకాదశి, శ్రీరామనవమి అయితే ఇంకా చాలా ఘనంగా జరుగుతుంది. నాగుల చవితి అన్నీ చాలా బాగా జరుగుతాయి. నేనైతే కార్తీక పౌర్ణమికి రావడం ఇది సెకండ్ టైం అనుకుంటా. నా పెళ్ళైనప్పటి నుంచి ఒక్కొక్కసారి వచ్చినట్టు నాకు గుర్తులేదు. కానీ నేనైతే చాలా షాక్ అయినా. నిజంగా శివుని టెంపుల్ని అయితే ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారంటే మీరే చూసేయండి. నిజంగా కైలాసంకి వెళ్ళినామా అన్నట్టు అనిపించింది. నిజంగా ఇన్ని రోజులు మిస్ అయ్యానే, కార్తీక పౌర్ణమికి ఎప్పుడు రాలేదా అనిపించింది. చాలా బాగా డెకరేట్ చేసినారు.
అయితే మేము గుడి లోపలికి వెళ్ళేసరికి జ్వాల తోరణంకి పూజ చేస్తున్నారు. చాలాసేపు చేస్తున్నారు, అయిపోయింది కావచ్చు అనుకున్నాం కానీ కాలేదు, పూజ జరుగుతుంది. ఇంకా ఏంటంటే జ్వాల తోరణం అంటే ఏంటి అనేది చెప్పిండు అయ్యగారు. నేనైతే ఫస్ట్ టైం తెలుసు, నాకైతే ఇంతవరకు వినలే, అయ్యగారు చెప్తేనే విన్నా నేను. ఏంటంటే జ్వాల తోరణం అంటే మనము పైకి వెళ్తాం కదా, అంటే పోయిన తర్వాత పైకి వెళ్ళేటప్పుడు యమలోకానికి వెళ్తాం కదా, వెళ్ళే దారిలో జ్వాల తోరణము మనకి ఎదురవుతుంది అంట. అంటే అంటే జ్వాల తోరణం నుంచే వెళ్ళాలంట యమలోకానికి. అయితే మనం ఈరోజు ఈ జ్వాల తోరణం ఇక్కడ నుంచి దాటితే, అంటే ఈరోజు దాటితే మనకి యముడు పెట్టే బాధలు కొన్నన్నా తగ్గుతాయంట. అందుకోసమే ఈ జ్వాల తోరణాన్ని ఈరోజు దాటుతారంట చాలామంది. ఇంకా ఫైనల్గా అయితే పూజ చేస్తున్నా అట్లా చెప్పిండు అయ్యగారు. అంతే, ఇక చెప్పడం ఆలస్యం లేదు. చాలామంది ఇంకా యముని బాధల నుంచి తప్పించుకోవడం అంటే మామూలు విషయమా? ఇంకా అసలు ఇది స్టార్ట్ అయిన వెంటనే మొత్తం అసలు ఇక ఇప్పుడు ఇంకా అనద్దు కానీ అసలు మొత్తం తోసుకొని మొత్తం కింద పడిపోయి చాలా క్రౌడ్ ఉండే. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళినాము, తర్వాత చూద్దాంలే ఇంకా లోపల అయితే మెయిన్ పూజ చేసుకుందామని వెళ్ళినాము. అయితే ఇంకొకటి ఫన్నీగా జరిగింది ఏంటంటే, అయ్యగారు మంత్రాలు చదువుతుండే, ఇంకా మమ్మల్ని కూడా చదువుకోమన్నాడు చెప్పేటి అన్నీ. ఇంకా అందరు చదువుతున్నారు, అయిపోయినాయి మంత్రాలు చదవడం. ఇంకా ఈరోజు జ్వాలతోరణం ఎందుకంటే అందరు కూడా ఈరోజు జ్వాలతోరణం ఎందుకని అనేది చదివిండ్రు, చాలా నవ్విండ్రు అయ్యగారు. ఇంకా అయిపోయినాక కూడా ఇది స్టోరీ చెప్తుంటే అది కూడా రిపీటెడ్గా అంటున్నారు, అదే కామెడీ అనిపించింది. ఇంకా జ్వాలతోరణం పూజ కంప్లీట్ అయ్యేదాకా మేము ఉండలేదు, ఎందుకంటే మా పూజ చేసుకుందామని లోపలికి వచ్చినాము. ఎందుకంటే ఇదే టైము చాలామంది క్రౌడ్ అక్కడే ఉన్నారు, గుడి లోపల కొంచెం తక్కువ ఉండే, అందుకోసమే మనకు పూజకి ఎక్కువ ఎక్కువ డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా చేసుకోవచ్చు అని ఇంకా లోపలికి అయితే వెళ్ళినాము. చూసినారా గుడి ఎంత బాగా డెకరేట్ చేసినారో, నిజంగా నాకైతే ఇట్లా వె మొత్తం వెలిగిపోయింది గుడి. గూస్ బంప్స్ అంటారు కదా, అది చెప్తే వినడమే కానీ ఫస్ట్ టైం ఫీల్ అయినా గుడిని చూస్తే ఆ సాంగ్స్ని వింటుంటే అట్లా ఫీల్ అయిపోయినా నేను. ఒక సైడ్ లైట్స్తో మెరిసిపోతుంది, ఇంకో సైడ్ దీపాలు, ఉసిరి దీపాలు, పిండి దీపాలు, మొత్తం గుడి మొత్తం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అంతేకాకుండా ఒక సైడ్ ఏమో బాక్సులు పెట్టిండ్రు, శివయ్య సాంగ్స్. ఎంత సౌండ్ పెట్టిండ్రంటే కైలాసానికే వినపడుతుందా అన్నంత సౌండ్ పెట్టిండ్రు. ఇంకా ఒక సైడ్ క్రాకర్స్ బాంబులు కాల్చడం, ఒక సైడ్ జ్వాలాతోరణం పూజ, ఒక సైడ్ పల్లకి సేవ, ఇంకా ఒక సైడ్ దర్శనాలు, గుడి మొత్తం ఇట్లా వత్తులు వెలిగించుకోవడం, వెలిగిపోవడం ఎంత బాగా అనిపించింది అంటే నేను అసలు ఇన్ని రోజులు మిస్ అయ్యానా ఈ టెంపుల్ని, మా ఊరి టెంపుల్ ఇంత అద్భుతంగా ఉంటుందా అని అనిపించింది. నిజంగా ఇప్పటి నుంచి ఖచ్చితంగా రావడానికి ట్రై చేయాలి, అంత బాగుంది టెంపుల్. మా ఊర్లో ఇంత అద్భుతమైన టెంపుల్ ఉంది అని అంటే చాలా బాగుంటుంది టెంపుల్. కానీ ఆ రోజు అయితే నిజంగా కైలాసానికి వెళ్ళినంత ఫీల్ వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే జ్వాలతోరణం అనేది స్టార్ట్ చేసిండ్రు. ఇంకా అందరు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఎమ యముడు పెట్టే బాధల నుంచి తప్పించుకోవాలి కదా. ఇంకా అందరూ చాలా క్రౌడ్ ఉండే, చాలామంది నెట్టుకున్నారు. చాలామంది అసలు ఎందుకంత నెట్టుకుంటున్నారో అర్థం అవ్వలేదు. అందుకోసమేమో అందరికి కొంచెం ఫ్రీ అయిన తర్వాతనే వెళ్దాం అనుకున్నాము. ఓకే, నెట్టుకుంటే నెట్టుకున్నారు పర్లేదు, కానీ ఆ పైన ఉంటుంది కదా సపోర్ట్గా పెట్టిన కర్రలని తొంపుతున్నారు. అవి ఎవరి మీద పడితే ఏంది పరిస్థితి? పైన మంట ఉంది, చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఇట్లా నెట్టుకుంటూ వెళ్తే పైన మంట కదా, ఎంతైనా డేంజర్, గడ్డితో ఉంది. అయినా అది కూడా ఆలోచించడం లేదు, ఒకరినొకరు నెట్టుకోవడమే. ఇంకా ఇంకా మేమైతే చాలామంది మొత్తం మంది వెళ్ళిపోయిన తర్వాత మెల్లగా వెళ్ళినాము.
ఇంకా ఫైనల్గా వత్తులు వెలిగించడం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శనానికి అంటే చాలామంది ఉంటారని మా హస్బెండ్ వద్దన్నాడు, కానీ మేము ఒక టెన్ మినిట్స్లో దర్శనం అయిపోయిందండి. ఇంకా నార్మల్గా నార్మల్ అంటే కార్తీక సోమవారం అట్లాంటి టైంలో ఇంకా లేట్ అవుతుంది. మేము మార్నింగ్ వచ్చినప్పుడు ఒక వన్ అవర్ అన్న అట్లా అవుతుంది, కానీ ఆ రోజు మాత్రం చాలా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపే దర్శనం అయిపోయింది. చాలా బాగా అయింది దర్శనం అయితే. మా హస్బెండ్ కూడా షాక్ అయిపోయింది, ఇంకా దర్శనం లేదు ఎందుకంటే చాలామంది ఉన్నారని వద్దన్నాడు. కాకపోతే వెళ్ళేసరికి టెన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. ఇంకా బయటికి వచ్చేసిన. ఇంకా అంతే, దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేసి ఇంకా జ్వాలతోరణం దగ్గర అందరూ ఖాళీ అయిపోయిండ్రు. ఒకసారి దాటి ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంతే వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.